జై సద్గురు మహారాజ్కి, కరుణానంద మంచుకొండ బాబాయ్య గారికి, రామకొండమ్మ అమ్మగారికి, పూర్ణానంద కర్ణాటి పాండరమ్మ అమ్మగారికి, పూర్ణానంద కర్ణాటి పాండరమ్మ గారికి 4వ వార్షిక ఆరాధన నకిరేకల్ మందిరం జరుగుతుంది. కావున ఇందు గురించి చెప్తున్నాను. దేవుడు అనగా వేరే దేశం అందున లేడు, తనదు దేహమందు తరలుచుండు, తాను దైవమయ్యి దైవంబు బ్రతుకురా విశ్వధాభిరామ వినరవేమ. దేవుడు అనగా ఎక్కడో లేడు, మన దేహంలోనే ఉన్నాడు. దాన్ని తెలుసుకోవడమే గొప్పతనం. దేవుడు అనగా వేరు దేశం తన దేహమందు తన దేహంలోనే ఉన్నాడు, తరలు తాను దైవమై దైవంబు వెతుకురా. దేవుడు ఎక్కడో లేడు, మన దేహంలో. అదే తెలుసుకోవాలి. ఎట్లా? ఒక గురుమూర్తి ద్వారా తెలుసుకోవాలి, గురుమూర్తి ద్వారా తెలుసుకోవాలి. అదే నిజమైన బోధ, అచల బోధ, పరిపూర్ణ బోధ అంటే గురువు ద్వారా తెలుసుకోవాలి. దీనికి ఒక కథ. ఒక రాజు వేదాంత సభ పెట్టిండు. ఆ సభలో అందరినీ పిలిపించిండు. పిలిపించి వేదాల గురించి చదివిన తర్వాత ఒక మూడు ప్రశ్నలు అడిగిండు. దేవుడు ఎక్కడ ఉన్నాడు, దేవుడు ఎటు చూస్తున్నాడు, దేవుడు ఏం పని చేస్తున్నాడు, ఎక్కడ ఉండు అని 3 ప్రశ్నలు అడిగిండు. అడిగితే ఎవ్వరు సమాధానం చెప్పలేకపోయారు. 10 రోజులు టైం పెట్టిండు అందరికీ. 10 రోజులు ఎవరు నాకు సమాధానం చెప్పాలి, చెప్పకపోతే మేము అందరికీ జైల్లో పెట్టేసామని చెప్తాడు. సరే అంటాడు. 10 రోజులు కావస్తుంది. ఒక వేదాంతుడు బయట కూర్చొని రోజు ఇంటి మూల కూర్చొని చింతిస్తాడు. పశువుల కాపరి రోజు అక్కడి ఉదయం సాయంత్రం పశువులు తోలిపోయేటప్పుడు ఇంటికి వచ్చేటప్పుడు చూస్తాడు. చూసి ఏంది అయ్యగారు ఇట్లా రోజు ఇంత చింతగా ఉంటున్నాడని ఒకనాడు సాయంత్రం వచ్చి అడుగుతాడు. ఏంది నాయన ఇంత బాధగా ఉంటున్నావు 10 రోజులు అంటే, ఇట్లా రాజుగారికి ఇట్లా పెట్టి చెప్పిండు 3 ప్రశ్నలు, ఆ ప్రశ్నలకు సమాధానం మాకు దొరకలేదు. ఓ అంతేనా, నేను చెప్తాలేండి అంటాడు. అంటే నువ్వు చెప్తా అంటే అవును అంటాడు. అన్న తర్వాత మీరు ఒక చిట్టి తాగిన మీకు శిరోవేదన బాగా వస్తుంది, నేను అందువల్ల ఈ సభకు రానందున మీ అబ్బాయిని తోలిస్తున్నా, మీ వాటికి సమాధానం అబ్బాయి చెప్తాడు అంటాడు. సరే అని 10వ రోజు అయింది. సభ ఏర్పాటు చేస్తారు. ఏర్పాటు చేసిన తర్వాత అబ్బాయి లోపలికి పోతా అంటే భటులు పోనీరు. పోనీయకపోతే ఇట్లా అయ్యగారు మాకు చిట్టి రాసిండు, ఇక చూడండి నేను చెప్పడానికి పోతున్నా అంటే సరే అంటాడు. అని లోపలికి పోయిన తర్వాత రాజు నుండి అందరిని అడుగుతారు. అడిగితే ఎవరు ఏం సమాధానం చెప్పరు. అప్పుడు బాబు నేను చెప్తా రాజుగారు అన్నాడు. నువ్వు చెప్తావు అంటే అవును నేను చెప్తాను అంటే ఇక సరే ఏంటి అంటే దేవుడు ఎక్కడ ఉండు అంటే పాలను తెప్పియండి అన్నాడు. ఒక గిన్నెలో పాలను తెప్పిస్తాడు. తెప్పించినాక పాలను వేడి చేస్తే ఏమవుతుంది, పాలు వేడవుతుంది. వేడైన తర్వాత మీగడ వస్తుంది. అది తోడేస్తే పెరుగు అవుతుంది. దాన్ని చిలికితే మజ్జిగ అవుతుంది. అందులో వెన్న అవుతుంది. ఆ వెన్న ఎట్లా ఉంది, మరి ఇప్పుడు వెన్న ఎందుకు అవపడలేదు అని అబ్బాయి అడుగుతాడు. అడిగితే ఆహా ఓ అట్లా దేవుడు కూడా అట్లాగానే ఉన్నాడు అన్నాడు. దేవుడు ఎటు చూస్తున్నాడు అన్నాడు. ఒక జ్యోతిని ప్రమిదం తిప్పేవాడు. జ్యోతిని ముట్టిస్తాడు. ముట్టించిన తర్వాత ఈ దేవుడి జ్యోతి ఎటు చూస్తుంది, తూర్పు చూస్తుందా, ఉత్తరం చూస్తుందా, దక్షిణం చూస్తుందా, పడమట చూస్తుందా అడుగుతాడు. అంటే అంతటా చూస్తుంది. ఆ పరమాత్మ కూడా అంతటా ఉన్నాడు.
అని చెప్తాడు. ఆ దేవుడు ఏం పని చేస్తున్నాడు అని చెప్తా. అప్పుడు దేవుడు ఆ అబ్బాయిగా, అయ్యా అడిగేవాడు శిష్యుడు, చెప్పేవాడు గురువు, మీరు రాజు కనుక మీరు అడుగుతారు కనుక మీరు కుర్చీలో కూర్చొని సింహాసనం మీద నీకు కూర్చొని నేను చెప్తా అంటాడు. అంటే సరే అంటాడు. అన్న తర్వాత రాజు కింద కూర్చుంటాడు, శిష్యుడు వచ్చి సింహాసనం మీద కూర్చుంటాడు. అయ్యా దేవుడు ఈ పని చేస్తాడు, మీరు పెద్ద రాజు కాబట్టి ఎందుకు పోయి కుర్చీ మీద కూర్చురు, నేను అబ్బాయిని ఒక చిన్న మామూలు పశువుల కాబట్టి వచ్చి సింహాసనం మీద కూర్చున్నా, ఇంకో దేవుడు ఈ పని చేస్తున్నాడు. అప్పుడు రాజు ఒప్పుకొని బ్యాష్ ఇటువంటి ప్రశ్నలు సమాజం ఏ శాస్త్రాలు చెప్పకపోయినాడు. ఇందు గలడందు లేడందని సందేహము వలద తెచ్చి సర్వోపగతను ఎందెందు వెదకు చూసినా అందందేయగలడు దాన వాగ్రింగండి అని ప్రహ్లాదుడు ఈజీగా చెప్పాడు. జై సద్గురు మహారాజ్కి.
అందరికీ జయ గురు. మరిన్ని ఆధ్యాత్మిక రహస్యాల కోసం అచల బోధ, ఆత్మబోధ, భగవద్గీత, అలాగే పండుగల్లో దాగిన అర్థాలు, అంతరార్థాల కోసం మరియు యోగము, ధ్యానము మొదలైన అనేక ఆధ్యాత్మిక తెలుగు ప్రవచనాల కోసం క్రింద ఉన్నటువంటి రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. అలాగే ప్రక్కనే ఉన్నటువంటి గంట సింబల్ను నొక్కండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. జై గురు.